నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. చర్ల మండల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో మండల పోలీస్ శాఖ ఉన్నతాధికారి సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ బి రాజగోపాల్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజగోపాల్ పతాక ఆవిష్కరణ గావించి పోలీసు బృందాలకు మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఏ దేశంలోనైతే యువత సన్మార్గంలో నడుస్తుందో ఆ దేశం సుసంపన్నంగా ఉంటుందని, యువత చెడు మార్గాలలో వెళ్లకుండా మంచి మార్గాలను అన్వేషించాలని, స్వేచ్ఛ అనేది ఇతరుల స్వేచ్ఛను హరించేదిగా ఉండకూడదని అన్నారు. ఈ సందర్భంగా మండల ప్రజలందరికీ గణతంత్ర శుభాకాంక్షలు అంటూ ప్రసంగాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు టీవీఆర్ సూరి, నర్సిరెడ్డితో పాటు పోలీస్ మరియు సిఆర్పిఎఫ్ బెటాలియన్లు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం కొన్నింటిని ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మన యొక్క దేశ సమగ్రతను కాపాడే క్రమంలో మన యొక్క భారతదేశ సమగ్రత అనేటువంటి దాని యొక్క రక్షణ అనేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ పైన చాలా ఎక్కువ ఉంటుంది. అందులో భాగంగా మన యొక్క బాధ్యత చాలా ఉంటుంది. ఏ దేశంలో అయితే యువత సన్మార్గంలో ప్రయాణించి సక్రమంగా ఉంటారో ఆ దేశ ప్రజలందరూ కూడా, ఆ దేశం కూడా చక్కగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. సో మన బాధ్యత ఏంటంటే యువతను సన్మార్గంలో ఉంచే విధంగా, అదేవిధంగా ఎటువంటి తప్పులు చేయకుండా మంచి మార్గంలో ప్రయాణించినట్లయితే మన యొక్క భవిష్యత్తు అనేది చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ బాధ్యత పోలీస్ పైన ఉంది. మనందరం కూడా నిర్వర్తించి కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి రైట్స్ను కాపాడుకుంటూ, అలాగే దాని యొక్క రూల్స్ను కూడా పాటిస్తూ ఖచ్చితంగా అందరినీ సరైన క్రమంలో ఉండేలా చూసుకునేటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కృషి చేయడంలో మన వంతు ప్రయత్న పాత్ర మనం నిర్వర్తిస్తామని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.